Hello all, welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం మత్స్యగిరి నరసింహ స్వామి టెంపుల్ గురించి చూద్దాం. సో మీరు చూస్తున్నది వచ్చేసి పైకి వచ్చే దారి. మత్స్యగిరి నరసింహ స్వామి ఆలయం వచ్చేసి ఒక గుట్ట మీద ఉంటుంది. మనల్ని యాదగిరి గుట్ట అన్నట్టు, యాదాద్రి అన్నట్టుగా ఈ మత్స్యగిరి నరసింహ స్వామి టెంపుల్ని matsyagiri అంటారు, మత్స్యాద్రి నరసింహ స్వామి అంటారు. ఇలా వివిధ రకాల పేర్లతో పిలుచుకుంటారు. సో మీరు చూస్తున్నది ఏంటంటే పైకి వచ్చే దారి. ఇది ఒక దారి, గుట్ట మీదకి వచ్చే పైకి వచ్చే ఒక దారి. ఇలా వస్తాము. కార్లు అయితేనే కొంచెం కిందనే ఆగిపోతాయి, బైక్ అయితేనేమో ఈ చెట్టు వరకు బైకులు రావచ్చు, కార్లు అయితే కొంచెం కింద ఆగిపోతాయి. అక్కడి నుంచి వాకబుల్ నడుచుకుంటూ రావచ్చు. కొంచెం దూరమే ఉంటుంది, ఎక్కువ టైం పట్టదు. సో ఇలా పైకి వస్తాం. పైకి వచ్చిన తర్వాత బైక్స్ అయితే ఇలా బైక్ ఇటు సైడ్ పార్క్ చేసుకోవచ్చు. కొంచెం ముందరికి వెళ్తే ఇక్కడ మండపం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్. సో దేవుడికి కావాల్సిన కొబ్బరికాయలు, తర్వాత ఒక చిన్న ఫోటో స్టూడియో ఉంది. దాని తర్వాత పిల్లలు ఆడుకునే బొమ్మల షాపులు అవన్నీ ఇక్కడ ఉంటాయి. దానికి ఎదురుగా మన ధ్వజస్తంభం ఉంటుంది ఆలయము. ఆ ధ్వజస్తంభానికి ఎదురుగా నరసింహ నరసింహస్వామి ఉంటారు. ఇక్కడ కూడా నరసింహస్వామి స్వయంగా వెలిసిన టెంపుల్ ఇది. సో ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుంది. కొబ్బరికాయలు అనేది ఈ ధ్వజస్తంభం దగ్గరనే కొడతారు. తర్వాత అది మనం చూసేది ఇప్పుడు కొలను. దీంట్లోనే మన చేపలు ఉంటాయి. చేపల హెడ్ మీద, తలకాయ మీద నామాలు ఉంటాయి. అందుకే మత్స్యగిరి నరసింహ స్వామి టెంపుల్ అంటారు. దేవుడు ఉన్నాడు అన్నదానికి ఇది ఒక నిదర్శనం. సో ఇది ధ్వజస్తంభం. ఈ పక్కనే అమ్మవారు ఉంటుంది. ధ్వజస్తంభం ముందు ఒక చిన్న టెంపుల్, అక్కడ కొబ్బరికాయ కొట్టుకుంటారు. సో ఎదురుగా కనపడేది ఏంటంటే మెయిన్ టెంపుల్. ఇదేంటంటే మనల్ని పర్మిషన్ ఇవ్వరు మనకు వీడియోస్ తీసుకోవడానికి. బట్ ట్రై చేశాను, బట్ పాసిబుల్ అవ్వలేదు. సో ఇది వచ్చేసి సేమ్ ఈ లడ్డు పులిహోర కౌంటర్. ఇంత ముందుకు మనం కొబ్బరికాయలు కొనుక్కుంటాం కదా, దాని పక్కనే ఉంటుంది. దానికి ఎదురుగానే ఈ లడ్డు కౌంటర్ ఎదురుగానే ఎంట్రన్స్ దారి, మనం దర్శనానికి వెళ్ళే దారి. ఈ దర్శనానికి వెళ్ళే దారిలో మీరు రాహుకేతు పూజలు, మృత్యుంజయ పూజలు చేసుకోవాలంటే అక్కడే టికెట్లు ఉంటాయి. ఇది దర్శనానికి వెళ్ళే దారి. ఈ రైట్ సైడ్లో వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. మీరు చూసింది ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ విధంగా మనం దేవుడి దగ్గరికి దర్శనానికి వెళ్తాం. సో ఇలా కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత అక్కడ చాలామంది జనాలు ఉన్నారు కదా, భక్తులు. అక్కడే మెయిన్ స్వాముల వారు ఉంటారు. ఇక్కడ మనకు పర్మిషన్ లేదనమాట. సో ఇది వచ్చేసి కొలను. అదే దారిలో కొలను ఉంటుంది. ఆ వెనక నుంచి కూడా వెళ్ళొచ్చు. ఈ కొలనులో ఏంటంటే చేపలకి ఎక్కువగా ఇక్కడ పెరిగేస్తున్నారు. పెరుగు అనేది వేస్తే చేపలు వస్తాయి. సో ఆ చేపల హెడ్ మీద ఏంటంటే నామాలు ఉంటాయి. సో అందుకనే దీనికి మత్స్యగిరి నరసింహ స్వామి ఆలయం అని చెప్పేసి పేరు వచ్చింది. సో మీరు చూడొచ్చు, ఇక్కడ చేపల మీద నామాలు ఉంటాయి. సో కొలను కొంచెం మురికిగా ఉంది, టట్టిగా.
చేపలకు ఆహారం వేస్తారు అందరు ఇక్కడ. నేను కూడా ఆహారం వేశాను. నేను పెరుగు ప్యాకెట్లు తీసుకొచ్చి పెరిగేసాను. ఇక్కడ ఎక్కువగా పెరిగేస్తారంట. సో అది కొన్ని చేపలు. ఆ చేపలకు హెడ్ మీద ఏంటంటే నామాలు ఉంటాయి అన్నమాట. సో కొలను ఏంటంటే కొంచెం మురికిగా ఉండడం వల్ల మనకు నామాలు క్లియర్ కనపడలేదు. మీరు కనుక వేరే వేరే వీడియోస్లో రిఫరెన్స్ చూసుకోవచ్చు. వేరే వేరే పాత వీడియోస్లో ఉంటే అక్కడ కనపడుతుంది మనకి. స్వయంభుగా వెలిసిన narasimha swamy ఇక్కడ కూడా రాయికే ఉంటాయి. ఇది వచ్చేసి గుడి బయట ప్రాంగణము, వెళ్ళే దారి ఇది. మనం వచ్చింది మనం ముందుగా చూసిన ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం ఉంది కదా, ఆ ముందు దేవుని ముందు నుంచి వస్తాము. ఇది ఆలయం బయట నుండి వెళ్ళే దారి అది బయటికి. ఇది ఆలయం బయట చుట్టూ ప్రాంగణం, బయటకు వచ్చిన తర్వాత ప్రాంగణం. ఈ ఆరెంజ్ కలర్లో కనపడుతుంది దేవుడు. ఆ రైట్ సైడ్లో వెళ్తే కొలం దగ్గరికి వెళ్తాం, ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తాం అనమాట. ఈ కొండపై నుంచి వ్యూ, గుట్ట గుట్ట ఆ ఊరు అదంతా వ్యూ అనమాట. ఈ కింద కనపడుతున్నది ఏంటంటే ఆ గుట్ట ముందు అక్కడ ఎవరైనా నైట్ స్టే చేయాలనుకుంటే అక్కడ రూమ్లు అవన్నీ ఉంటాయి. సో తర్వాత ఇది వచ్చేసి మనం వెళ్ళాక లడ్డు కౌంటర్కి ఆపోజిట్ దేవుడు ఉన్నాడు కదా, ఆ ధ్వజస్తంభానికి వెనక సైడ్ ఇక్కడ ఒక మండపం ఉంది. ఇక్కడ చిన్నగా పెళ్ళిళ్ళు ఏమన్నా కార్యక్రమాలు జరిగినా అన్నదానం జరిగినా అవన్నీ ఉంటాయి. ఇదేమో హోమం చేసుకునే ప్లేసు, హోమంశాల అది. ఇది వచ్చేసి మండపం, పెళ్ళిళ్ళు ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్స్, తర్వాత అన్నదానాలు. నేను వెళ్ళిన రోజు ఏంటంటే ఇవాళ అన్నదానం జరుగుతుంది. సో ఇది వచ్చేసి కిందికి వెళ్ళే దారి. సో సేమ్ ఏరియానే ఈ ఆంజనేయ స్వామి విగ్రహం వరకు ఒకటే దారి ఉంటుంది, పైకి వచ్చేదైనా కిందికి వెళ్ళేదైనా. తర్వాత ఏంటంటే ఆంజనేయ స్వామి ఇప్పుడు రైట్ సైడ్ కార్ కనపడుతుంది కదా, అది నేను మనం వచ్చిన దారి. ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న కారు, మనకు ఎదురుగా ఉన్న కారు బ్యాక్ సైడ్లో ఇంకొక దారి ఉంటుంది. మనం వచ్చింది ఏంటంటే ఆంజనేయ స్వాముల వారి ఎదురుగా నుంచి వచ్చాం, ఈ రైట్ సైడ్ దారి నుంచి వచ్చాం. మనం ఇప్పుడు ఆ ఇంకో దారి నుంచి వెళ్తాం. బట్ వచ్చిన దారి కొంచెం డేంజర్గానే ఉంది, అంటే దారి క్లియర్గా లేదు. ఈ ఈ వెళ్ళే దారి అయితే చాలా క్లియర్గా ఉంది. అంటే వచ్చేదైనా వెళ్ళేదైనా ఈ దారిని సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe, share. Thank you.